తూర్పు చైనా ఎన్వే ప్రావిన్స్లోని ఓ వన్యప్రాణుల ఉద్యానవనంలో 20 సైబీరియన్ పులులతో సహా పలు జంతువులు అసాధారణ రీతిలో మృత్యువాత పడడంతో ఆ పార్క్ కార్యకలాపాలను అధికారులు నిలిపివేశారు. ఫుయాంగ్ ప్రాంతంలో జరుగుతున్న ఈ మరణాలపై విచారణకు దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసినట్లు అధికారులు తెలిపారు. వన్యప్రాణుల పార్కులో చట్టవిరుద్ధంగా ఫస్ట్ క్లాస్ ప్రొటెక్షన్ జాబితాలోని సైబీరియన్ జాతి పులులను ప్రదర్శిస్తూ వాటి పెంపకం చేపట్టినట్లు ఒక చైనా మ్యాగజైన్ ప్రకటించింది. జంతు ప్రదర్శనశాల నిర్వహణ హక్కులపై నెలకొన్న వివాదాల కారణంగా భారీ సంఖ్యలో వన్యప్రాణులు మృత్యువు కబలించినట్లు నివేదిక తెలిపింది. వాటిలో 20 పులులు, 2 ఆఫ్రికా సింహాలు, 3 జిరాఫీలతో పాటు అరుదైన 3 జంతువులు మరణించినట్లు పేర్కొంది. 2019లో ఫుయాంగ్ వన్యప్రాణుల పార్కులో ప్రదర్శన కోసం 25 సైబీరియన్ పులులను లీజుకు తీసుకున్నట్లు యాజమాన్యం తెలిపింది. వాటిలో 2019-23 మధ్య మొత్తం 6 పులులు మరణించినట్లు పేర్కొంది. ఆ సమయంలో పార్కులో 11 పులి పిల్లలు ఉండగా ప్రస్తుతం వాటిలో ఒకటి మాత్రమే మనుగడలో ఉన్నట్లు పార్కు యాజమాన్యం అధికారులకు తెలిపింది.